సో ఇప్పుడు దీనికి డయాగ్నోసిస్ అంటే మనకు యాక్చువల్లీ పేషెంట్కి మనము చెప్ మనకు చెప్తారు వాళ్ళు what's the problem. So మనం కన్ఫర్మ్ చేసేందుకు మనము కొన్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. సో ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే మనము ఏం చూస్తాము, బయట ఆ ఏనస్ దగ్గర ఎ- ఎక్కడ మనకు కారణాలు ఉన్నాయా, ఆ Constipation కారణం ఏముందా అంటే కొంతమందికి ఏమవుతుందంటే ఫిషర్స్ ఉంటాయి. ఆ ఫిషర్స్ వల్ల వాళ్ళు నొప్పి అవుతుంది మోషన్ పాస్ చేసేటప్పుడు. సో ఆ మోషన్ రావద్దని వాళ్ళు ఆపుకుంటారు ఫిషర్ వల్ల. సో దానివల్ల మనకు ఆ కారణం తెలుస్తుంది, ఫిషర్ వల్ల Constipation అండి అని. అప్పుడు మనం ఫిషర్ ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు మోషన్ ఫ్రీగా అవుతుంది. సెకండ్ థింగ్ is అక్కడ ఏనల్ స్టినోసిస్ అంటాం, ఏనల్ స్పాజమ్స్ అంటాం. అది మన ఫిజికల్ ఎగ్జామినేషన్ మనకు తెలుస్తుంది. అంటే మనం రెక్టల్ ఎగ్జామినేషన్ అంటాం, అంటే ఫింగర్ పెట్టి ఏనస్ దగ్గర పెట్టి చూస్తే అక్కడ టైట్ ఉంటుంది స్ఫింక్టర్. సో ఆ స్ఫింక్టర్ టైట్ వల్ల కూడా మనకు మోషన్ ఫ్రీ కాదు. So this is another way of Diagnosing the cause of the constipation. అంటే Constipation కారణం మనకు ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ థింగ్ అంటే మనకు ఫింగర్ పెట్టినప్పుడు ఏమైనా హార్డ్ ఫీకల్ మాస్ అంటాం, ఫీకల్ ఇంపాక్షన్ అంటాం. అంటే ఒక కొన్ని రోజుల పాటు మనుషులు మోషన్ కాలేదనుకోండి, ఆ మోషన్ అక్కడ గట్టి పడిపోతుంది. That's known as fecal impaction. ఆ గట్టి పడి దాన్ని కూడా మనకు ఫింగర్ పెడితే మనకు తెలుస్తుంది. సో ఈ కారణంగా వల్ల మోషన్ ఫ్రీ కాకపోవచ్చు. సో దానికి ట్రీట్మెంట్ కొంచెం వేరేగా ఉంటుంది. సో ఇవి మెయిన్ కారణాలు మనము చూసుకోవాలి. ఇవి చూసిన తర్వాత మనకు ఇంకా మనకు ఇంకా వేరే కారణాలు కావాలి అంటే, ఇవి లేకపోతే, ఇది నార్మల్ ఉంది, ఫిషర్ లేదు, పైల్స్ లేదు, ఆర్ ఫీకల్ ఇంపాక్షన్ లేదు, అప్పుడు ఎందుకు మళ్ళీ ఇంకా మోషన్ ఫ్రీ రావటం లేదు అని చూసేందుకు దీనికి సిగ్మాయిడోస్కోపీ అండ్ కొలనోస్కోపీ అని టెస్ట్లు ఉంటాయి. ఈ టెస్ట్లు ఏంటంటే చిన్న ట్యూబ్స్ లైట్ అన్నమాట కింద నుంచి పంపించేసేసి అక్కడ లోకల్ కాజెస్ ఏమైనా ఉందా లేదా అని చూస్తాను. అక్కడ మోషన్ చూడొచ్చు, లేకపోతే ఏదైనా గడ్డలు ఉన్నాయని తెలుస్తుంది, ఏమైనా క్యాన్సర్ ఉందా లేదా తెలుస్తుంది. ఈ కారణాలు కూడా మనము దాంట్లో డయాగ్నోస్ చేయొచ్చు, సిగ్మాయిడోస్కోపీ అండ్ కొలనోస్కోపీ.